ఈ నెల ఇరవై ఏడు వరంగల్లో బీఆర్ఎస్ నిర్వహిస్తున్న బహిరంగ సభకు పార్టీ ప్రతి కార్యకర్త పది మందిని తీసుకురావాలని మాజీ రెడ్యా నాయక్ నేతలను సూచించారు. డోర్నకల్ నియోజకవర్గం నుండి పదివేల మందికి తగ్గకుండా సభకు ప్రజలు తరలివచ్చే బాధ్యతను మనమందరం తీసుకోవాలని సన్నాహక సమావేశంలో ఉన్నారు. ఈ నెల ఇరవై ఏడున బీఆర్ఎస్ నిర్వహిస్తున్న సభ సన్నాహక సమావేశం మరిపెడ మండల కేంద్రంలో నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్రమైన స్థాయిలో వ్యతిరేకత ఉందని మాజీ ఎమ్మెల్యే రెడ్యా నాయక్ అన్నారు. సన్నాహక సమావేశ కార్యక్రమంలో మాజీ మాజీ ఎంపీ కవిత, మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ గుడిపూడి నవీన్ రావు, డోర్నకల్ యువనేత డిఎస్ రవిచంద్ర, బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వరంగల్ జిల్లా వాళ్ళు ఒక గంట అందరికంటే ముందు పోయి రెండు లక్షల అక్కడ ఆ స్టేజ్ ముందే ఉండాలి. లక్ష కుర్చీలో వేసారు వేస్తున్నారు. ఆ విధంగా ముందు మనం ఉంటే తొమ్మిది నాడే రేవంత్ రెడ్డి రెండు లక్షల రుణం మాఫీ చేస్తానంటుండు. యాభై వేల కోట్లుండే రైతుల అప్పులు బ్యాంకుల్లో ఎక్కడి నుంచి రద్దగా వచ్చిందాడే? అన్ని పైసలు బ్యాంకులో ఉంటే మేము మనం ఏలేకపోతుమా? ఇది శుద్ధ ఏమైనా చెప్పినా నేను చెప్పినా నేను చెప్పినా యాభై వేల కోట్లు ఏది రైతులున్న బాకీ ఈ రోజు వేసింది పదహారు వేల కోట్లే. జమైనే చెప్తున్నా, మరి మాఫీ ఇరవై ఒక వేల కోట్లు అంటున్నాడు, కేవలం పదహారు వేల కోట్లే పోయింది. ఇక పేర్లు పోయినాయి కానీ పైసలు వచ్చేస్తున్నారు. యాభై వేల కోట్లు తొమ్మిదో తారీఖు డిసెంబర్ రాగానే సంతం పెట్టగానే బ్యాంకులో గుర్తు తెచ్చుకోకుండా గుడ్డిగా నమ్మినాం మనం. మనం పదివేల రైతు బంధు మహిళలు ఉన్నారు, ఇరవై ఐదు వందల ఎమ్మడి అందరికి ఇద్దామంటే నమ్మి ఆడవాళ్ళందరికీ కూడా కోటి ఇరవై కోటి యాభై లక్షల మంది ఇరవై ఐదు వందల మంది లెక్క చేయండి. సంవత్సరానికి యాభై వేల కోట్లు కావాలి, ఎక్కడి నుంచి తెస్తారు అని ఎవరైనా ఆలోచించినామా? నమ్మింది. రెండు వేలకు నాలుగు వేలు ఇస్తా ఉన్నారు. నలభై ఐదు లక్షల మంది పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. ఎంత కావాలి? నాలుగు వేల మరి నెలకి ఎంత కావాలి? నలభై నాలుగు లక్షలు. లెక్క చూడండి, లెక్క చూడండి అన్నారు సబ్జెక్ట్ ట్యాక్స్. తులం బంగారం సంవత్సరానికి పది పన్నెండు లక్షల మంది అమ్మాయిల పెళ్లిళ్ళు అయితే ఇవాళ నిన్న తొంభై తొంభై ఎనిమిది వేల రూపాయలు.